దీర్ఘకాల కాడులను విరగ్గొట్టుట, how to break yokes. ఉదాహరణకి షుగర్ వ్యాధి, బ్లడ్ ప్రెషర్, థైరాయిడ్, ఇవి ఎంతకాలం ఉంటాయి? ఆర్థిక సమస్యలు. ఎంతమంది మీ తల్లిదండ్రులు చాలీ చాలని జీతంలో ఉండడం చూశారు? ఆల్మోస్ట్ సరిపడను. ఎంతమంది సొంత ఇల్లు కొనుక్కుందాము అని కొనుక్కోలేకపోయారు? చాలా ఇవన్నీ దీర్ఘకాల కాడులు. ఎందుకని కాడి అంటున్నాను? కాడి అంటే ఏంటి? నీవు స్వేచ్ఛగా జీవించగలిగి ఉండి కూడా జీవించలేని పరిస్థితి. ఎంతమందికి అర్థమైంది ఈ మాట? అంటే ఏంటి? ఉదాహరణకి మన దేవుడు అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే అత్యధికంగా ఇచ్చేవాడు. ఇది నా స్వాస్థ్యం అని ఎంతమంది అనుకుంటున్నారు? అందరూ. కానీ మనం అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే తక్కువే పొందుకుంటున్నాం. దాన్ని ఏమంటారు? కాడి. అంటే ఇటువంటి సామర్థ్యము కలిగి ఉండి కూడా పొందుకోలేని పరిస్థితి, దాన్ని ఏమంటారు? కాడి. నీకు పెళ్ళవ్వాలి ఈ సమయానికి, అవలే. ఈ టైం కల్లా నీకు ఉద్యోగం రావాలా? రాలే. ఈ టైం కల్లా నీకు పిల్లలు పుట్టాలా? పుట్టలే. ఈ టైం కల్లా నీకు ఆశీర్వాదాలు రావాలా? జరగట్లేదు. These are called yokes. ఎలాగ విరగ్గొడతారు కాడి? How to break a yoke. ఎంతమందికి తెలుసుకోవాలనుంది దీర్ఘకాల కాడి? దీర్ఘకాల కాడులను. ఆస్తమా పుట్టుకతో ఉంది, ఎలర్జీ పుట్టుకతో ఉంది, దుమ్ము పడదు, చలి పడదు, ఎండ పడదు, కొన్ని కొన్ని ఆహారాలు పడవు. కాడులు అంటే ఉండగల స్వాతంత్రము పొందుకోవాల్సింది ఉండి కూడా పొందుకోలేని పరిస్థితి. Let us see that. Abraham కాడి ఎలాగ విరగొట్టాడు? దేవుడు డైరెక్ట్గా అబ్రహాముతో మాట్లాడుట ద్వారా అబ్రహాము కాడి విరిగిపోయింది. ఎప్పుడైతే వాక్యానుసారముగా నీవేదైనా ఒక పని చేస్తావో నీ కాడి విరుగుతుంది, నీ విశ్వాసం పెరుగుతుంది. ఆది కాండము 26 మొదటి 3 వచనాలు.
అబ్రాహాము దినములలో వచ్చిన మొదటి కరువు కాక మరి ఒక కరువు ఆ దేశంలో వచ్చెను. అప్పుడు ఇస్సాకు గెరారులో ఉన్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు నొద్దకు వెళ్ళెను. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము. ఈ దేశమందు పరవాసివై ఉండుము. నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను.
కరువులో వెళ్ళిపోక ఐజాకు, కరువులో నుంచి నువ్వు వెళ్ళిపోక, నీ తండ్రి వెళ్ళిపోయాడు ఇగో ఐగుప్తు దేశానికి, కరువు వచ్చిందని నువ్వు వెళ్ళకలాగా, నువ్వు ఇక్కడే ఉండు, ఇక్కడే విత్తు. అదేంటి ప్రభా కరువులో విత్తాలా? అవును విత్తు. దేవుడు ఆ సంవత్సరము నూరంతల పంటిచ్చి ఇస్సాకుని ఆశీర్వదించాడు. అంటే విశ్వాసము అందరిలాగా కాదు, నిన్ను వేరుగా ఆశీర్వదిస్తుంది, నువ్వు వేరుగా చేస్తావు. విశ్వాసము లోకముతో కొట్టుకుపోదు, లోకమంతా కిందకి వెళ్ళిపోతుంటే నువ్వు పైకి వెళ్తావు.
ఎంతమందికి అర్థమైంది? అంటే ఎవరైతే దేవుడి నుంచి వింటారో వారు లోకముకుండే కాడి వారికి వర్తించదు. కరువులో అందరూ పైకి వెళ్తారా, కిందకు వస్తారా? చెప్పండి. అందరూ ఆర్థికంగా ఎదుగుతారా, దిగజారిపోతారా? దిగజారిపోతారు. కానీ దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు ఇస్సాకుతో, నువ్వు ఇక్కడే ఉండు అని.
ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను కనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను.
చూడండి, అబ్రహాము తన తండ్రి చేస్తున్నట్టు చేయబోయాడు. తన తండ్రి కరువు వస్తే ఎక్కడికి వెళ్ళాడు? ఐగుప్తు పోయాడు. కానీ దేవుడు చెప్తాడు, నీ తండ్రిలాగా ఐగుప్తు వెళ్ళక ఇక్కడే ఉండు. ఆ దేశములో విత్తి ధనికుడయ్యి ఆశీర్వదించబడ్డాడంట. హల్లెలూయా. అంటే అందరికీ ఉండే కాడి ఇస్సాకు వర్తించిందా? ఈ రోజు నిన్ను లోకము నుంచి వేరుపరిచి నిన్ను ఆశీర్వదించబడును గాక. యాకోబుని తన మోసం చేస్తున్నాడు తన యజమానుడు. మోసం చేసి చేసి లాబాను ఎన్నిసార్లు మోసం చేశాడంటే ఆఖరికి దేవుడి నుంచి వింటాడు యాకోబు. యాకోబు ఇదిగో విను, నీవు ఈ నీళ్లలో మచ్చలీ పెట్టు, మచ్చలీ పుడతాయి, చార్లీ పెట్టు, చార్లీ పుడతాయి అని అలా చేసినప్పుడు యాకోబు ఆ 20 సంవత్సరాల బానిసత్వము నుండి బయటకు వచ్చేసి ఇస్సాకు కరువు నుంచి బయటకు వచ్చాడు, యాకోబు దాదాగిరి నుంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చేసి భయంకరంగా ఆశీర్వదించబడ్డాడు. విశ్వాసము దీర్ఘకాల కాడులను విరగ్గొడుతుంది. 3:10 అందరూ బానిసం చేసుకుంటున్నారు. బానిసత్వము 400 సంవత్సరాల నుంచి వారు చేసుకుంటూ పోతున్నారు. చదవండి 3:10. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇజ్రాయేలీలైన నా ప్రజలను నేను ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెను. దేవుడు ఎప్పుడైతే ఒక మనిషితో మాట్లాడతాడో నువ్వు ఆ తరమును కాడిలోంచి నువ్వు బయటికి తీసుకొచ్చును గాక. నీ తరము యొక్క కాడిని నీవు విరగ్గొట్టి బయటికి రావడమే ఏంటది? విశ్వాసం. Faith is to break the yoke. ఇస్సాకు కరువులో అనే కాడి. ఇక్కడ చూస్తే అబ్రహాము వయసుతో పరిమితి లేదు అనే కాడిని విరగ్గొట్టాడు. ఇస్సాకు కరువులో కూడా ఆశీర్వదించబడవచ్చు అనే కాడిని విరగ్గొట్టాడు. యాకోబు బానిసత్వము నుంచి 20 సంవత్సరాల దాదాగిరి నుంచి, మోసము నుంచి విడిపించబడవచ్చు, 400 సంవత్సరాల బానిసత్వం నుంచి విడిపించబడవచ్చు అని మోషే ఆ కాడిని విరగ్గొట్టాడు. ఎవరితో అయితే దేవుడు మాట్లాడతాడో వారికి నూతన సామర్థ్యం ఇచ్చి తరముల కాడులను వారి ద్వారా విరగ్గొడతాడు. ఇక్కడ దేవుడు ఒక స్త్రీతో మాట్లాడతాడు. ఎవరో తెలుసా? దెబోరా. ఆమె వెళ్ళి రాజును నియమించి ఆ దేశాన్ని కాపాడుతుందా. ఎవరైతే దేవుని వాక్యాన్ని వింటారో వారు స్త్రీ కాదు, పురుషుడు కాదు, నీవు ఏ కాడినైనా విరగ్గొట్టే సామర్థ్యాన్ని పొందుకుంటావు. హియరింగ్. ఈ రోజు ఎవరైతే వాక్యం వింటున్నారో మీ కాడులు, మీ తరముల కాడులు విరిగిపోవును గాక. God's word will break the yokes. Gideon నేను చిన్నోడిని, నేను చిన్నోడిని, నేను చిన్నోడిని అనుకుంటున్నాడు. కానీ దేవుడు మాట్లాడాడు గిద్యోనుతో. గిద్యోను 40 సంవత్సరములు మిద్యానీయుల మీద ఉండే కాడిని విరగ్గొట్టాడు. He broke the yoke. విశ్వాసం ఏం చేస్తుందంటే, అందరూ చూస్తున్నారా, అందరూ కరువులో దరిద్రం అనుభవిస్తున్నారా, నువ్వు కరువులో సమృద్ధి అనుభవించును గాక.
అందరూ మందులనే కాడులో ఉన్నారా? నీ మీద స్వస్థత పరిపాలించునుగాక. కాబట్టి ఎవరు అనుభవిస్తున్నారో లోకములో ఎంతమందికి జరిగినా దేవుడు నీకు నిన్ను విడిపించగలడు. అంటే లోకమందరి మీద మరణం అనే కాడు ఉంది, కానీ ఇక్కడ ఒక వ్యక్తి మీద లేదంట. ఎవరు? హానోకు.
విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండునట్లు కొనుపోబడెను. అతడు కొనుపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతన్ని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు.
ఆగండి. విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడుకున్నట్లు కొనిపోయాడు. అంటే వాళ్ళకి హానోకి తేడా ఏంటి? విశ్వాసం అనండి. ఈ రోజు నీ తరములో ఎవరు ఆశీర్వదించబడకపోయినా నువ్వు ఆశీర్వదించబడదువు గాక. అందరూ చెప్పండి, విశ్వాసము నన్ను వేరు చేస్తుంది. ఎలాగా? అందరి మీద కాడుంటే నీ మీద ఉండే కాడిని విరగ్గొడుతుంది. అందరూ చెప్పండి, ఎంతమంది మీద కాడున్నా నేను అది చూసి కాంప్రమైజ్ అవ్వను. నేను దేవుని నమ్ముతున్నాను గనక నా మీద కాడి విరిగిపోవాలా. ఈ రోజు నుంచి దీర్ఘకాల కాడులు, అందులో ప్రత్యేకంగా పుట్టుకతో ఉండే కాడులు పూర్తిగా విరిగిపోవును గాక. నజరేయుడైన యేసయ్య, ఎవరెవరైతే ఈరోజు పుట్టుక నుంచి వారు బాధపడుతున్నారో, ఏ ఏ యొక్క అవిశ్వాసములో వారు కూరుకుపోయి ఉన్నారో, ఈ రోజు నీవు బోధించిన దాన్ని బట్టి దీర్ఘకాల కాడులను విరగొడతానన్నావయ్యా. అందరూ కరువులో ఉంటే విశ్వాసి అయిన ఇస్సాకు కిందకి వెళ్ళిపోకుండా పైకి వెళ్ళాడు. యాకోబు విడుదల పొందాడు. గిద్యోను దేశాన్ని రక్షించాడయ్యా. ఇదిగో వారు దేవుడి నుంచి విని కాడులు విరగొట్టుకున్నారు. వారి మీద, లోకం మీద. ఈరోజు వాక్యం విన్న వారందరూ వారి మీద, వారి దేహం మీద కాడులు విరిగిపోవునట్లు ప్రార్థిస్తున్నాను. ఇదిగో నేను ఇప్పుడు ప్రార్థించుండగా ఏ కాడి అయితే ఇంకా మిగిలి ఉందో ప్రతి రోగమును ముట్టి దాని కాడి విరగొట్టమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.